హాయ్ అండి, welcome back to my channel Soni Subbu vlogs. మేమైతే నెక్లెస్ కొనడానికి అయితే గోల్డ్ షాప్కి వెళ్ళామండి. నేను చూపిస్తున్న ఈ నెక్లెసెస్లో నేను ఏ నెక్లెస్ కొనుంటానో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. గోల్డ్ కొంటూ సేవింగ్స్ చేసుకోవడం అనేది మంచి హ్యాబిట్ అండి. ఎందుకంటే గోల్డ్ రేట్ చాలా పెరిగిపోతుంది కదా, ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటుంది, అసలు తరగడం లేదు. నేనైతే మోస్ట్లీ గోల్డ్ అనేది స్కీమ్స్ ద్వారానే కట్టుకుంటానండి. ఎందుకంటే మనం డైరెక్ట్గా వెళ్ళి కొనేదానికంటే స్కీమ్ ద్వారా కట్టుకుంటే మనకి తరుగు మజూరి అనేది ఉండదన్నమాట. మీలో ఎంతమంది ఇలా మంత్లీ స్కీమ్ కట్టుకుంటారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకైతే అదే బెస్ట్ ఆప్షన్ అనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా మేమైతే నెక్లెస్ కొనేసాము. నెక్లెస్ కొనేసి అమ్మ ఇంకా బ్యాంగిల్స్ చూద్దామంటే పైకి వెళ్ళామన్నమాట. బ్యాంగిల్స్ ఇంకా కడియం ఇలాంటివన్నీ చూసుకొని వచ్చాము. నెక్స్ట్ టైం ఏదైనా ప్లాన్ చేసుకుందామని చెప్పి. గోల్డ్ ఎప్పుడైనా మనం కొన్నాము అంటే దాని మీద హాల్ మార్క్ సింబల్ ఉన్నదే కొనుక్కోవాలండి. ఎప్పుడైనా నార్మల్గా చిన్న చిన్న షాప్స్లో హాల్ మార్క్ మోస్ట్లీ ఇవ్వకపోవచ్చు. కేడిఎం నైన్ వన్ సిక్స్ అనే ఉంటుందేమో అని నేను అనుకుంటున్నాను చిన్న షాప్స్లో బంగారానికి అయితే. అక్కడ నా కళ్ళన్నీ వడ్డానాల మీదే ఉన్నాయండి. అంటే నాకు వడ్డానం అంటే చాలా ఇష్టం అనమాట. పెద్ద పెద్ద వడ్డానాలు అయితే ఉన్నాయి. ఎప్పుడు కొనుక్కుంటానో ఎప్పుడు చేయించుకుంటానో అని అనిపించేసింది అనమాట నాకు. మీలో ఎంతమందికి వడ్డానం అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అనమాట. కానీ దేవుడు కరుణించాలి కదా. దేవుడు ఎప్పుడు ఏది ప్రాప్తిస్తే మనకు అప్పుడే కదండి అది దక్కుతుంది. ఉన్నదాంతో హ్యాపీగా లైఫ్ని అయితే లీడ్ చేయాలండి. అత్యాశకి ఎప్పుడూ పోకూడదు. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. Bye bye.